ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. సెప్టెంబర్ మూడో తేదీ బుధవారం తులారాశి వారు ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే చాలా ప్రమాదంలో పడినట్లే అవుతుంది. మరింతకీ సెప్టెంబర్ మూడో తేదీన అంటే బుధవారం నాడు తులారాశి వారు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండకపోతే మీకు వచ్చే ప్రమాదం ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా
శ్రీ కాళికా దుర్గా జ్యోతిష్యం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుంచి విడిపించటానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహ, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఎటువంటి గుప్త సమస్యకైనా వంద శాతం రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. సమస్య మీది, పరిష్కారం మాది. నమ్మకమే జీవితం. సంప్రదించాల్సిన phone number nine seven four three double six double six zero one.
September మూడో తేదీన మీ జీవితంలో జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, ఎలాంటి ప్రతిఫలాలు పొందుకోబోతున్నారు, ఆ యొక్క ప్రతిఫలాలు మీకు అనుకూలంగా ఉండబోతున్నాయా లేదంటే మీకు వ్యతిరేకంగా అంటే ప్రతికూలంగా ఉండబోతున్నాయా, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులారాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇంకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు రాసులను నక్షత్రాలను మార్చుకుంటాయి. ఈ క్రమంలోని శుక్రగ్రహం అంటే శుక్రుడు మీకు అధిపతి కదా, ఆ యొక్క శుక్రగ్రహం నక్షత్రంలో సంచారం చేయడం జరిగింది. దీంతో తులారాశి వారికి ఈ సమయంలో బాగా కలిసి రాబోతూ ఉంది. కష్టాలన్నీ తీరిపోయి చాలా సంతోషంగా గడుపుతారు. ఎందుకు ఈ విధంగా జరుగుతుందని మీ అందరికీ కూడా ఆలోచన రావచ్చు. ఎందుకు జరుగుతుంది అంటే, ఎందుకంటే శుక్రగ్రహం సంపదకు ఆనందానికి సూచిక అంటారు కదా, అందుకే ఈ యొక్క తులారాశి వారి పైన శుక్రుని యొక్క అనుగ్రహం ఉండడంతో ఈ సమయంలో మీకు లక్కు అనేది బాగా కలిసి వస్తుందని చెప్తున్నారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. ఈ క్రమంలో ఈ యొక్క తులారాశి వారికి శుక్రుడు నక్షత్రాన్ని మార్చుకోవటం వల్ల మీకు ప్రజెంట్ ఏవైతే కష్టాలు, బాధలు, సమస్యలు ఉన్నాయో, నష్టాలు ఏ విధంగా ఉన్నాయో, ఏ విధంగా అయితే మీరు బాధపడుతూ ఉన్నారో ఆ యొక్క కష్టాలన్నీ కూడా తీరిపోబోతున్నాయి. అంతేకాకుండా మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరు అటువంటి మిరాకిల్ని మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. ఈ యొక్క టైంలో మీరు ఏ పని చేపట్టినా కూడా అందులో విజయం మీ సొంతమవుతుంది. చాలా సంతోషంగా ఉంటారు. ఇంట్లో సంతోషకరమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. ఆర్థికంగా మీకు అంతా బాగుంటుంది. ఇన్కమ్ బాగా పెరిగే ఛాన్స్ ఉంటుంది. తులరాశిలో జన్మించిన జాతకులకు నూతన ఆదాయ మార్గాలు ఓపెన్ అవుతాయి. కొత్త ఉద్యోగాలు చేయటానికి, పెద్ద లక్ష్యాలను చేరుకోవడానికి తులరాశిలో జన్మించిన వారికి ఇది అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు ప్రయాణాలు చేసి ప్రయోజనాలను పొందొచ్చు.
ఇక ఈ రాశితకులకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఈ సమయంలో మీరు ఏది స్టార్ట్ చేసినా కూడా మీకు అంతా కూడా ఫేవరబుల్గా ఉంటుంది. నైంటీ పర్సెంట్ మీకు కలిసి వస్తుందండి. ఇంకా టెన్ పర్సెంట్ మీకున్న జాతక బలం మీద ఆధారపడి ఉంటుంది. ఇక ఈ సమయంలో మీరు వాహనాలను అంటే ఏవైనా వెహికల్స్ని కానివ్వండి, ఆస్తులను కానివ్వండి కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఆర్థికంగా వృద్ధి ఉంటుంది కదా. సో ఆ విధంగా వచ్చే ఆదాయం పెరగటం వల్ల మీకు వాహనాలు కొనాలని, ఆస్తులను, బంగారం ఈ విధంగా కొనాలనే ఆలోచన వస్తూ ఉంటాయి. ఎందుకంటే గ్రహాలు కూడా ఆ విధంగానే మీకు సంచారం చేయటం వల్ల మనకు అటువంటి థాట్స్ అనేవి ఈ సమయంలో వస్తూ ఉంటాయన్నమాట. ఇకపోతే సమాజంలో చక్కటి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. జీవితంలో మంచి సమయం అనేది స్టార్ట్ అవుతుంది. మీరు అసలు దిగులు పడాల్సిన అవసరమే లేదు. ప్రతి ఒక్కరికి ఒక టైం వస్తుందండి. ఆ టైం వచ్చే వరకు మనం వెయిట్ చేయాలి. అప్పటి వరకు మనకు ఉన్నటువంటి కర్మానుసారం బాధలు తప్పవండి. మనిషి అన్న ప్రతి ఒక్కరికి కూడా కర్మలు అనేవి కామన్. ఎందుకంటే కర్మానుసారమే మన యొక్క జీవితం మొత్తం కూడా నడుస్తూ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, కర్మను అనుభవించిందే ఈ యొక్క భూమిపై నుంచి మనం వెళ్ళడం అనేది అసాధ్యం. కాబట్టి మనం మంచి చేస్తే మంచి కర్మ, చెడు చేస్తే చెడు కర్మ. తప్పకుండా ఈ యొక్క అవకాశం, ఈ యొక్క ఈ పుట్టుకతోనే మనం ఈ పుట్టుకలోనే మనం అనుభవిస్తాము. గుర్తుపెట్టుకోండి, మనం మంచి చేస్తే మంచిని అనుభవిస్తాం, చెడు చేస్తే అంతకు రెట్టింపు ప్రతిఫలాలు అందుకుంటాం. గుర్తుపెట్టుకోండి. కాబట్టి మనం ఏ పని చేసినా కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేయాలి, చాలా జాగ్రత్తగా చేయాలి. ఎదుటి వారిని నొప్పించకూడదు, బాధ పెట్టకూడదు. ఏదైనా పని చేసామనుకోండి, దానివల్ల మనకు లాభాలు, మనకు ఆనందం, సంతోషం రావడం కాదండి, ఎదుటి వ్యక్తుల యొక్క మనసు కూడా నొప్పించకుండా ఉండాలి. ఎదుటివారు కూడా సంతోషంగా ఉన్నప్పుడు మాత్రమే ఆ పని చేయాలి. కానీ ఎదుటి వ్యక్తులను బాధ పెట్టి మనం సుఖపడాలి, మనం బాగుపడాలి, మనం నవ్వుతూ ఉండాలి, మనం సంతోషంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, ఈ విధంగా అనుకుంటే ఖచ్చితంగా అది స్వార్థంతో కూడినటువంటి సంతోషమే అవుతుంది. కాబట్టి ఇప్పటివరకు అయ్యింది ఏదో అయిపోయింది. ఇక్కడ నుంచైనా సరే మీలో ఎవరైనా అటువంటి బిహేవియర్ పర్సన్ ఉంటే, అంటే మీరున్నారని కాదండి, ఈ ఈ వీడియో చూస్తున్న ఈ యొక్క thularasi వాళ్ళు ఎవరైనా అటువంటి బిహేవియర్ ఉంటే కనుక, క్రుయాలిటీ బిహేవియర్ ఉంటే ఖచ్చితంగా మారండి. మీ జీవితంలో కనుక మార్పులు రాకపోతే అడగండి, ఖచ్చితంగా ఆ దేవుడు మీకు సాయం చేస్తాడు. ఏ రూపంలో అయినా సరే, ఆర్థికంగా కానివ్వండి, ఉద్యోగ రూపంలో కానివ్వండి, ఇక వ్యాపారంలో వృత్తి వృత్తిలో కానివ్వండి, మీకు ఖచ్చితంగా ఆ దైవం యొక్క అనుగ్రహం ఎల్లా వేళలా ఉంటుంది. ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. ఇక మీకు ఈ సమయం ఈ యొక్క జాతకులకు శుభ సమయంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు వృత్తి వ్యాపారాల్లో మంచి విజయాలను సాధిస్తారు. అంతేకాదండి, ఇక శుక్రుడి యొక్క ప్రభావం మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుతుంది. ఏదైనా సరే సాధించగలం అనేటువంటి తపన మీలో వస్తుంది. ఇది కొత్త ఇక ఇదే సమయంలో కొత్త ప్రాజెక్టులను స్టార్ట్ చేయడానికి మంచి అవకాశాలను మీకు మీ అంతటి మీరే క్రియేట్ చేసుకోవడం జరుగుతుంది. ఇక ఈ టైంలో ఈ రాశి వారు ఆర్థికంగా అనేక ప్రయోజనాలను పొందుకుంటారు. మీరు చేపట్టిన పనులు పూర్తి చేసి చాలా సంతోషంగా గడుపుతారు. ఆకస్మిక ధన లాభాలు కలిగే ఛాన్స్ అనేది ఉంటుంది. విద్యార్థులకు బాగుంటుంది. కానీ ఈ రాశివారు ఈ సమయంలో ఇతరులకు అప్పు ఇవ్వకపోవడం చాలా మంచిది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇస్తే కనుక వెనక్కి వస్తారని గ్యారంటీ లేదు. కాబట్టి మీకు నమ్మకం ఉంటే ఇవ్వండి, లేదు అనుకుంటే కాముగా ఉండడమే మంచిది. అంతేకాకుండా డబ్బు విషయంలో మీరు ఈ సమయంలో ఆచితూచి అడుగులు వేయాలని చెప్తున్నారు పండితులు. ఇక ఈ రాశి వారికి కెరీర్ పరంగా అనేక శుభ అవకాశాలు రాబోతూ ఉన్నాయి. శుభాలతో పాటు అవకాశాలు కూడా వస్తాయండి. అనేక అవకాశాలు మీరు పొంది మంచి ఉద్యోగాన్ని కూడా సాధిస్తారు కొంతమంది మీలో వ్యక్తులు. అంతేకాకుండా ఈ రాశి ఉద్యోగస్తులు మీపై అంటే అంటే మీ యొక్క మీ పైన మీ యొక్క పై అధికారులు ఉంటారు కదా, పై ఆఫీసర్స్, వారు ఈ సమయంలో మిమ్మల్ని మెచ్చుకోవడం జరుగుతుంది. దాంతో మీ యొక్క నలుగురిలో కూడా మీకు చాలా విలువ పెరుగుతుంది. ఇక వ్యాపారంలో కూడా లాభాలు, వృత్తిలో ఆదాయం వస్తుంది. అన్ని రకాలుగా మీకు ఈ సమయంలో కలిసి వస్తుందని చెప్తున్నారు పండితులు. ఇకపోతే సెప్టెంబర్ మూడో తేదీ బుధవారం రోజున thularasi వారు ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే చాలా నష్టపోతారండి. మరింతకు ఏ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. సెప్టెంబర్ మూడో తేదీ బుధవారం రోజున thularasi వారు మీరు డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని ఈ సమయంలో ఫోన్ కాల్ చేసైనా సరే, నేరుగా అయినా సరే డబ్బు అడగడం జరుగుతుంది. మీ యొక్క స్టేటస్ చూసి, మీరు ఉన్నత స్థానంలో ఉండడం చూసి ఈ సమయంలో వారి వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు తీర్చుకోవడానికి మిమ్మల్ని అప్పుగా డబ్బు అడుగుతారు. మీకు కనుక నమ్మకం ఉంటే డబ్బు ఇవ్వచ్చు, లేదు అంటే దయచేసి వారికి ఇవ్వద్దు. ఎందుకంటే మీరు ఇచ్చిన డబ్బు వస్తాయన్న గ్యారంటీ లేదండి. ఈ సమయంలో ఆర్థికంగా ఈ సమయంలో మాత్రం మీరు చాలా ఆలోచన చేయాలి. ఆచితూచి అడుగులు వెళ్ళి గుర్తుపెట్టుకోండి, ఎవరికి పడితే వారికి డబ్బులు ఇవ్వద్దు. సో చూసారు కదా thularasi వారు సెప్టెంబర్ మూడో తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే thularasi వారు ఉంటే తప్పకుండా వారికి ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియో చూసిన తర్వాత మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా తప్పకుండా మాకు కామెంట్ రూపంలో తెలియజేసి మీకున్న డౌట్స్ను క్లారిఫై చేసుకోవచ్చు. మీరు ఆ విధంగా మీకున్న డౌట్స్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే స్వయంగా జ్యోతిష్య పండితులు మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుందన్నమాట. మీ డౌట్స్ను క్లియర్ చేస్తారు. అలాగే మన ఛానల్ని ఎవరైనా సరే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయకుండా ముందుగా మీ ఫోన్ నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తాం. Thanks for watching.